నమస్తే మిత్రులారా, అద్భుత రహస్యాలుతో మళ్లీ వచ్చాము. ఈసారి కోస్తా ఆంధ్రలో ఒక పురాతన ఇంట్లో జరిగిన కొత్త రహస్యం మీ ముందు. తాళం వేసిన గది, వీధి లైట్లలో మినుకుమినుకుమనే వెలుగు మరియు ఒక రహస్యమైన నీడ మీకోసం వేచి ఉంది. చెప్పుకుందాం. అద్భుత రహస్యాలు. తాళం వేసిన గది రహస్యం. కోస్తా ఆంధ్రలో పురాతన ఇల్లు. విశాఖపట్నం సమీపంలోని ఒక నిశ్శబ్ద గ్రామంలో కొబ్బరి తోటల మధ్య వెంకటగిరి ఇల్లు అనే శిథిలమైన మేడ ఉంది. ఒక శతాబ్దం క్రితం ఒక సంపన్న జమీందార్ నిర్మించిన ఈ ఇల్లు దశాబ్దాలుగా నిరాదరణకు గురైంది. దాని గోడలు కోల్పోయిన సంపద మరియు విషాద కథలను గుసగుసలాడుతున్నాయి. స్థానికులు దీన్ని దూరంగా ఉంచేవారు. పై అంతస్తులో తాళం వేసిన గదిలో శాపం ఉందని చెప్పేవారు. కాని హైదరాబాద్ నుండి వచ్చిన ఆసక్తిగల జర్నలిస్ట్ విక్రమ్ ఒక కథ కోసం దర్యాప్తు చేయడానికి వచ్చినప్పుడు గ్రామం అసౌకర్యంతో గుండెలు బడిసింది. విక్రమ్ తన నోట్బుక్ మరియు ఫ్లాష్లైట్తో సాయంత్రం సమయంలో ఆ మేడకు చేరుకున్నాడు. గాలిలో సముద్ర ఉప్పు మరియు కుళ్ళిన వాసన దట్టంగా ఉంది. తుప్పు పట్టిన ఇనుప గేట్లు కీచుమని శబ్దం చేశాయి మరియు మినుకుమినుకుమనే వీధి లైట్లు పగుళ్లు ఉన్న గోడలపై వింత నీడలను పడేశాయి. గ్రామస్తులు అతన్ని హెచ్చరించారు, ఆ తాళం వేసిన గది ఎవరూ తెరవరు. అర్ధరాత్రి వింత శబ్దాలు వస్తాయి. అర్ధరాత్రి ఆటంకం. ఆ రాత్రి విక్రమ్ మేడ యొక్క దుమ్ముతో కూడిన హాల్లో తన రికార్డర్ను సిద్ధం చేశాడు. రాత్రి మధ్యాహ్నం 12:03 గంటలకు ఒక తక్కువ హం ఇంటిలో ప్రతిధ్వనించింది. ఆ తర్వాత పైన తాళం వేసిన గది నుండి సన్నని అడుగుల శబ్దం వినిపించింది. అతని నాడి వేగంగా కొట్టుకుంది. ఆ శబ్దం మానవుడిది కాదు, ఇది గుండె కొట్టుకునేలా చాలా లయబద్ధంగా ఉంది. అతను కీచుమనే మెట్లను ఎక్కాడు. ప్రతి అడుగుతో గాలి చల్లగా మారింది. తాళం వేసిన తలుపు తుప్పు మరియు సాలెగూళ్లతో భారీగా అతని ముందు నిలిచింది. కీహోల్ లేదు, హ్యాండిల్ లేదు, కేవలం ఒక చెక్కిన చిహ్నం, ముళ్లతో కూడిన స్పైరల్, అతని ఫ్లాష్లైట్ కింద స్వల్పంగా మెరిసింది. విక్రమ్ తలుపు తట్టాడు. అడుగుల శబ్దం ఆగిపోయింది. మరోవైపు నుండి ఒక గుసగుస వచ్చింది. విక్రమ్, వెళ్లకు. అతని పేరు గరుకైన తెలుగు గొంతులో పలకబడింది. అతని వెన్నులో వణుకు పుట్టించింది. అతను వెనక్కి తగ్గాడు. కానీ తలుపు హఠాత్తుగా కదిలింది, ఏదో బయటకు రావాలనుకుంటున్నట్లు. అతను గుండెలు బాదుకుంటూ ఇంటి నుండి పారిపోయాడు మరియు గెస్ట్హౌస్లో రాత్రి గడిపాడు. ఆ గొంతును వదిలించుకోలేకపోయాడు. గతం నుండి సూచన. మరుసటి ఉదయం విక్రమ్ లక్ష్మి అనే వృద్ధ మహిళను కలిశాడు. ఆమె ఒకప్పుడు జమీందార్ కుటుంబంలో పనిచేసింది. ఆమె ఆ గది 1947లో జమీందార్ కుమార్తె రాధా అదృశ్యమైన తర్వాత మూసివేయబడిందని వెల్లడించింది.
రాధా ఒక మత్స్యకారుడిని ప్రేమించింది, కాని ఆమె తండ్రి అంగీకరించలేదు, లక్ష్మి దూరంగా చూస్తూ చెప్పింది. ఆమె ఆ గదిలో తనను తాను మూసుకుని, ఎప్పటికీ బయటకు రానని ప్రమాణం చేసింది. మరుసటి రోజు, ఆమె అదృశ్యమైంది, కాని ఆమె ఆభరణాలు అక్కడే ఉన్నాయి. ఆమె ఆత్మ ఏదో విలువైనదాన్ని కాపాడుతోందని అంటారు. విక్రమ్ సత్యాన్ని కనుగొనాలని నిశ్చయించుకుని మేడకు తిరిగి వెళ్లాడు. పాత ఫర్నిచర్ మరియు గోడలపై స్పైరల్ ముళ్ల చిహ్నం చెక్కబడి ఉన్నట్లు అతను గమనించాడు, ఒక సంతకంలాగా. గ్రామ లైబ్రరీలో అతను జమీందార్ కాలం నాటి ఒక మసకబారిన జర్నల్ను కనుగొన్నాడు. అందులో రాధా తన తండ్రిని ధిక్కరించడానికి తాళం వేసిన గదిలో పవిత్రమైన వస్తువు ను దాచిందని పేర్కొన్నారు. ఇది సముద్ర ఆలయానికి సంబంధించిన వస్తువు, ఇది సముద్ర ఆటుపోట్లపై అధికారం కలిగి ఉందని చెప్పబడింది. తలుపు తెరుచుకుంటుంది. ఆ రాత్రి, క్రౌబార్ మరియు లక్ష్మి ఆశీర్వాదంతో, విక్రమ్ తాళం వేసిన తలుపును బలవంతంగా తెరిచాడు. గది చిన్నది, దుమ్ముతో నిండి, సముద్రం వైపు ఒక కిటికీ ఉంది. మధ్యలో ఒక చెక్క పెట్టె ఉంది, అదే స్పైరల్ ముళ్ల చిహ్నంతో చెక్కబడి ఉంది. అతను దాన్ని తాకినప్పుడు, గాలి బరువుగా మారింది, మరియు హమ్ మళ్లీ వినిపించింది, ఇప్పుడు ఎగసిపడే అలల శబ్దంలా బిగ్గరగా. పెట్టెలో ముత్యాలతో అలంకరించిన సముద్ర దేవత విగ్రహం ఉంది, దాని కళ్ళు అసహజంగా మెరిశాయి. హఠాత్తుగా, కిటికీ పగిలిపోయింది, మరియు ఉప్పు గాలి గదిని నింపింది. ఒక నీడ ఆకారం కనిపించింది, రాధా రూపం, పారదర్శకంగా, ఆమె కళ్ళు వేడుకుంటున్నాయి. నన్ను విడిపించు, విగ్రహాన్ని ఆలయానికి తీసుకెళ్ళు, ఆమె గుసగుసలాడింది. విక్రమ్ స్తంభించిపోయాడు. నీడ విగ్రహం వైపు చేరుకుంది, కాని అతని వెనుక ఫ్లోర్బోర్డ్లు కీచుమన్నాయి. అతను తిరిగి చూసినప్పుడు, ఒక సజీవ ఆకారం, ఒక గ్రామస్తుడు, కళ్ళు క్రూరంగా, కత్తితో నిలబడి ఉన్నాడు. ఆ విగ్రహం ఇక్కడే ఉంటుంది. అతను అరుస్తూ ముందుకు దూకాడు. తప్పించుకోవడం మరియు రహస్యం. విక్రమ్ తప్పుకుని, విగ్రహాన్ని గట్టిగా పట్టుకుని, గ్రామస్తుడి నుండి తప్పించుకుంటూ కిందకు పరిగెత్తాడు. అతను రాత్రిలో తప్పించుకున్నాడు. హమ్ వెనుక నీరసంగా మారింది. ఆలయంలో, అతను విగ్రహాన్ని పూజారికి అందజేశాడు. అతను అశాంత ఆత్మను శాంతింపజేసే పూజ చేశాడు. హమ్ ఆగిపోయింది. గ్రామం తేలికగా అనిపించింది. కాని అతన్ని దాడి చేసిన గ్రామస్తుడు జాడ లేకుండా అదృశ్యమయ్యాడు. హైదరాబాద్కు తిరిగి వచ్చిన విక్రమ్ తన కథను ప్రచురించాడు. కాని ప్రశ్నలు మిగిలాయి. విగ్రహాన్ని కాపాడుతున్న గ్రామస్తుడు ఎవరు? రాధా ఆత్మ నిజంగా శాంతించిందా? లేక విగ్రహం యొక్క శక్తి ఇంకా సజీవంగా ఉందా? మేడ యొక్క తాళం వేసిన గది మళ్లీ మూసాండి. కాని అర్ధరాత్రిగా గ్రామంలో సన్నని అడుగుల శబ్దాలు ప్రతిధ్వనించాయని కొనసాగుతుంది. విగ్రహం ఇంకా ఏ రహస్యాలను కలిగి ఉంది? గ్రామస్తుడు పెద్ద కుట్రలో భాగమా? మరో వారంలో మరొక వణుకు పుట్టించే రహస్యం కోసం సిద్ధంగా ఉండండి. వచ్చే వారం హోకే, తెలంగాణలో ఒక మరచిపోయిన ఆలయంలో, ఒక అద్దం, అక్కడ కనిపించని.